మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో సర్వేనెంబర్ 286, 322లో వెంచర్ చేసి 133 ప్లాట్లు అమ్మేరు. ఇప్పుడు ప్రస్తుతం ఇల్లు కట్టుకొని 30 ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. వెంచర్లో ఉన్న రోడ్డును సుమారు 3 నెలలు నుండి సత్తిరెడ్డి, వెంకట్రెడ్డి అనే వ్యక్తులు రోడ్డును మూసివేసి ఈ స్థలం నాది అని అక్కడ నివసిస్తున్న వారిని రాకపోకలు లేకుండా రోడ్డు లేక ఇబ్బంది కలిగిస్తున్నారని కాలనీవాసులు తూముకుంట మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టి తూముకుంట టిపిఓకు కలిసి వారి సమస్యను గత 2 నెలలుగా చెబుతున్న పట్టించుకోవడంలేదని ఇకనైనా మా సమస్యకు పరిష్కారం చూపే విధంగా చూడాలని కోరారు.
మీరు అని కాదు సార్ అంటున్నా సార్,
మీరు కాదు సార్,
అలా రాసి ఉంటుంది సార్.
మీరు సార్ ఇప్పుడు నేను లీగల్ డిస్ప్యూట్ అన్నప్పుడు సార్ ఆల్రెడీ మనకు ఎల్ఆర్ఎస్ రూల్ ప్రొసీడింగ్ డేట్ వచ్చింది సార్.
అలా ఏమైనా లీగల్ డిస్ప్యూట్స్ ఉంటే క్యాన్సిల్ చేస్తామని ఉంటుంది, క్యాన్సిల్ చేస్తామని ఉంటుంది. అలా ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్లోనే చదవండి, కండిషన్స్ ఉంటాయి. అందులో ఏమైనా లీగల్ డిస్ప్యూట్స్ కానీ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ఏమైనా వేరే డిస్ప్యూట్స్ ఉంటే అయితే అవి చూడండి సార్, చూస్తే తెలుస్తుంది కదా.
లీగల్ డిస్ప్యూట్ అంటే సార్ మీరు ఏమంటారు సార్, వాళ్ళు 2017 నుండి ఆల్రెడీ రీసెంట్లీ వాళ్ళు ఒక 6 months before already road occupy చేసారు సార్.
అది ఏమైనా ఉండని, అది ఏమైనా ఉండని, అది ఏమైనా ఉండని, అది ఏమైనా డిస్ప్యూట్ ఉంటే లీగల్ ఒపీనియన్ పంపించిన మేడం ఇవ్వాలి కదా.
సార్ ఇంకా మీకు లీగల్ ఓపెన్ చేయక ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు పడుతుంది సార్ అంటున్నా.
నేను కాదు కదా ఇచ్చేది లీగల్ ఒపీనియన్.
మీరు వస్తారు ఇవ్వాలనుకున్న 2 నెలలు అయినాక మాకు ఆ పేపర్ లేదని చెప్తారు సార్. మీరు ఏదైనా చేసేట్టుంటే ఒకవేళ దీనికి తొందర చేయండి సార్ అంటున్నా.
అదే నేను తొందర చేయాలంటే నేను కాదు కదా, లీగల్ ఒపీనియన్ మేడం ఇస్తుంది.
సార్ మీరు నాకు ఫస్ట్ ఏం చెప్పారు, డాక్యుమెంట్స్ కావాలి, దాని పక్క చుట్టుపక్కల డాక్యుమెంట్స్ అడిగిరా, ఆ డాక్యుమెంట్
అవును, మరి లీగల్ డాక్యుమెంట్స్ కూడా అడిగినా ఇప్పుడు వాళ్ళు తెచ్చిచ్చింది కదా, వాళ్ళు తెచ్చి వచ్చింది కదా, మీరు వస్తే మీకే చెప్తారు కదా.
రిప్రజెంటేటివ్ ఇచ్చిన సార్. నేను ఒక లెటర్ ఇచ్చినాక ఒక డాక్యుమెంట్ ఇచ్చినాక మీరు తర్వాత ఏమంటారు, 2 నెలల తర్వాత మళ్ళీ నాకు ఒక డాక్యుమెంట్ అడుగుతారు సార్.
2 నెలల తర్వాత నేను వచ్చేదే 2 days ఇక్కడికి.
మీరు వచ్చేటైతే అంటే మీ ప్రాబ్లం సార్ అది.
నేను 2 days వచ్చినప్పుడు 2 days అది మరి ప్రాబ్లం అంటే నేనేం చేయాలి దానికి? నేను వచ్చినప్పుడు చూస్తాను కదా, నాకు వేరే మున్సిపాలిటీస్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా ప్రాబ్లమ్స్ కూడా చూస్తాను నేను.
సార్ దీనికి మీరు పరోక్షంగా అయితే మీరు మద్దతు చేయకండి సార్. మీరు దయచేసి అంటున్నా, మీరు పరోక్షంగా మీరు డైరెక్ట్ లేదు సార్, మీరు పరోక్షంగా వాళ్ళకి మీరు మద్దతు ఇస్తారు సార్.
నేను ఎవరికి మద్దతు ఇయ్య, అదే మీరు అది తప్పు, అది అసెస్మెంట్ చేయడం తప్పు. ఎవరికి మద్దతు ఇవ్వాలి సార్? ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, నేను ఎందుకు మద్దతు ఇస్తాను?
సార్ ఎందుకోసం అంటే 2 నెలల తర్వాత మీరు 2 నెలల తర్వాత వచ్చి నాకు ఆ డాక్యుమెంట్ లేదు ఈ డాక్యుమెంట్ లేదు అన్నాడు కరెక్ట్ కాదు సార్.
ఇంకా నువ్వన్నా నాకు తెలుసు.
మీరు సార్ 2 నెలల నుంచి సార్ ఇప్పుడు లీగల్ ఓపెనింగ్ 2 నెలలు పడుతుందా సార్?
నేను లింక్ డాక్యుమెంట్ అడిగిన, ఆ డాక్యుమెంట్ మీరు అన్ని డాక్యుమెంట్లు వచ్చినాకనే కదా అప్పుడు ఇచ్చేది.
మేము సార్ ఇప్పుడు మేము ఆఫీస్ చుట్టూ కాబట్టి 2 నెలలు అయింది సార్ ఆ రోడ్డు విషయం కానీ.
సరే, అన్ని డాక్యుమెంట్లు వచ్చినాకనే వాళ్ళకి పంపిస్తాను లీగల్ ఒపీనియన్. ఎవరి డాక్యుమెంట్స్ రాకుండా
సార్ మీకు 2 నెలల తర్వాత మీకు లీగల్ ఒపీనియన్ పోవాలని వచ్చిందా సార్? మేము ఆల్రెడీ కాలనీలో ఇంత సఫర్ అయిపోతున్నాను మీకు తెలియదా సార్? ఒక్కసారి మీ కాలనీలో విజిట్ చేసిరా సార్?
ఎప్పుడు 2 నెలలు, ఎప్పుడు 2 నెలలు, 2 నెలలు ఎక్కడైంది సార్?
ఎన్నిసార్లు కాలనీ సార్ ఇంత సార్ చూడండి సార్, మీరు మేము ఎప్పుడు ఇచ్చినాం ఒకసారి మీరు కంప్లైంట్ ఇచ్చినా చూడండి సార్.
మేము ఇచ్చాం సార్.
మెయిల్ ఇచ్చినాం సార్.
నేను వచ్చిందే మే 9th చేయను, 15th order ఇచ్చాను.
సార్ అదే టైంలో వచ్చినాం సార్ అంటున్నాం. అంటే మా బాధ మీకు తెలియదు సార్.
ఇక మీరు నాకన్నా ముందు ఇచ్చినప్పుడు ఎట్లా?
సార్ మా బాధ చూడండి, ఆడ పిల్లలు వదలు ఖాళీ వాళ్ళ బాధ చూడండి మీరు ఒకసారి.
స్కూల్కి వెళ్ళడానికి కానీ ఎంత ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
స్కూల్ పిల్లలు చిన్న చిన్న పిల్లలు సార్.
అవును మేడం, అది ఇప్పుడు నేను కాదు మేడం, ఇప్పుడు వాళ్ళ ల్యాండ్ డిస్ప్యూట్ ఉన్నది వాళ్ళ మధ్యలో.
హాస్పిటల్కి వెళ్ళాలన్నా జెంట్స్ ఇంటి దగ్గర ఉండరు పగలు. మాకు ల్యాండ్ డిస్ప్యూట్ ఉంటే ఫస్ట్ రోడ్డు లేదు కదా సార్.
సార్ ఒకటి సార్, ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది కానీ రోడ్ అయితే డిస్ప్యూట్ లేదు సార్. ల్యాండ్ విషయంలో నేను ల్యాండ్ విషయంలో మిమ్మల్ని అడుగుతలేదు.
అదే రోడ్ ఎక్కడ ఉంటుంది? ల్యాండ్ ఉంటే కదా
మేము ల్యాండ్ గురించి అడగట్లేదు సార్, రోడ్డు ఒక్కటే అడుగుతున్నాం మేము.
లేదు సార్, ల్యాండ్ వాళ్ళకి రోడ్డు సంబంధం లేదు.
అవును మేడం, రోడ్ అంటే నేనేం చేస్తున్నాను?
ఆయన 20 గుంటల తర్వాతనే రోడ్డు ఉంది సార్.
మాకు దారి ఒక్కటే సార్ కావాల్సింది.
20 గుంటల తర్వాతనే రోడ్డు ఉంది.
ఆ ల్యాండ్ మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు
అది ఎవరు డిసైడ్ చేయాలి?
అది మీరు మరి ఆయన
సార్ రోడ్ కాదని? సార్ మీరు ఇప్పుడు ఆయన లేదు, మీరు అతను 20 గుంటల అతను.
మేము చేయలేము అట్లా డిసైడ్.
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, తూముకుంట మున్సిపాలిటీలో 7వ వార్డులో రెడ్డి కాలనీలో రోడ్డు కబ్జా అయ్యి సుమారు 6 మాసాలు జరుగుతుంది. 6 మాసాల నుండి మున్సిపాలిటీ చుట్టూ ప్రజలు ఎన్నోసార్లు తిరిగారు. ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదు. సో అసోసియేషన్ సభ్యులందరూ అన్న మాకు సో ప్రాబ్లం ఉందని గత 2 నెలల క్రితం నా దగ్గరికి వచ్చి ఆశ్రయించారు. దాన్ని తెలిసిన తర్వాత ఇమ్మీడియట్లీ నేను కలెక్టర్ గారికి మరియు మున్సిపాలిటీ కమిషనర్ గారికి తెలపడం జరిగింది. సుమారు నేను ఆయన ఫాలో అయ్యి 2 నెలలు అయింది. పదే పదే ఎప్పుడు వచ్చినా మేము వాళ్ళ లీగల్ డిస్ప్యూట్ ఉంది, మేము లీగల్ ఒపీనియన్ తీసుకోవాలన్న అదే మాట చెప్తారు. కానీ దాంట్లో కోర్టు ఆర్డర్ ఉన్నాక రోడ్డుది not enter ఇవ్వాలని ఉన్నాక గిట దానికి ఎటువంటి స్పందన లేదు. ప్రజలు నిన్న గర్భిణీ స్త్రీ అక్కడికి రోడ్డు ఎక్కాలంటే చాలా ఇబ్బంది కాబట్టి సుమారు అక్కడికి పోవాలంటే చుట్టూ ఒక 2 కిలోమీటర్ల దూరం చేసి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతారు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతారు ఆ రోడ్డు ఆక్యుపై చేసి. అయినా నేను దయచేసి ఏమంటున్నా మున్సిపాలిటీ అధికారులకు, వీలైనంత తొందరగా ఆ ఒక రోడ్డు సమస్య తీర్చాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమం మా కాలనీ సభ్యుల మధ్య తీసుకొని హైడ్రాకి వెళ్తామని మీకు తెలియజేస్తాను.
ఉన్న రోడ్డు మాకు ఇప్పుడు కావాలి. ఆ రోడ్డు ఉన్న రోజులు బాగానే ఉంది. ఇప్పుడు రోడ్డు క్లోజ్ చేశారు. మా పిల్లలు స్కూల్ కానీ మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. మాకు మగవాళ్ళు ఇంటి దగ్గర ఉండరు. మేము ఆడవాళ్ళం ఒకరికొకరం హెల్ప్ చేసుకోవాలన్నా వెళ్ళాలన్నా అక్కడ ఆటోలు రావట్లేదు. ఏ బండి రావడానికి పోవడానికి చాలా కష్టంగా ఉంది మాకు. వాళ్ళు మొత్తం క్లోజ్ చేసేసారు అక్కడ. మాకు మా రోడ్డు కావాలి. అవుతుందండి.
ఎవరు క్లోజ్ చేసారు?
ప్లాట్ ఓనర్ అనేసి సర్టిఫికేట్ గారు తెలుసు, ల్యాండ్ ఓనర్ గారు, ల్యాండ్ ఓనర్స్ అని
ల్యాండ్ ఓనర్స్ వాళ్ళు మాది ల్యాండ్ అనేది.
ఈ మధ్య చాలా జాగా రేట్లు హెల్ప్ హెవీ కాగానే
ఈ మధ్య రేట్ ఎక్కువ అయ్యేసరికి మొత్తం క్లోజ్ చేశారు. అది 2018-17 నుంచి నడుస్తున్నాము. మరి ఇప్పుడే ఎందుకు క్లోజ్ చేశారండి? ముందే క్లోజ్ చేసుకోవచ్చు కదా. వాళ్ళదైతే వాళ్ళ ల్యాండ్ వాళ్ళు తీసుకోవాలంటే అప్పుడే క్లోజ్ చేయొచ్చు. అప్పుడు రోడ్డు ఇచ్చారు. మరి ఇప్పుడు 6 months back మాకు ఎందుకు క్లోజ్ చేయాలి రోడ్డు? మా రోడ్డు మాకు ఇచ్చేస్తే చాలండి. మేము ఏం అడగట్లేదు, మా రోడ్డు మాకు కావాలి.
ఆ రోడ్డు
పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు. కట్టుకున్న వాళ్ళం అక్కడ ఉంటున్నాం, స్టే చేస్తున్నాం. మాకు ఎంత ప్రాబ్లం ఉంటుంది చెప్పండి. డ్రైనేజ్ వస్తే వెనక్కి పంపించారు, వాటర్ వస్తుంటే వెనక్కి పంపించారు. మేము ఎలా ఉండాలి అక్కడ?
అందరే ఉంటున్నారు కదా సిటీలో, మాకైతే ప్రాబ్లం అవుతుంది కదా. అలా ఏ డ్రైనేజ్ లేకుండా, వాటర్ లేకుండా, కరెంట్ లేకుండా ఎన్ని రోజులు ఉంటాం చెప్పండి. మాకైతే మాకు రోడ్డు కావాలి, ఫస్ట్ రోడ్డు కావాలండి మాకు. ఇది ఒక న్యాయం చేయండి చాలు.
ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వెంచర్ చేసినప్పుడు అందరూ బాగానే ఉండి మాకు అమ్మారు. మేము పర్మిషన్లు తీసుకొని ఇల్లు కట్టుకొని ఉంటున్నాం. ఒక 30 కుటుంబాలు ఆడ నివసిస్తున్నాయి. ఇంకో 30 కుటుంబాలు కట్టడానికి రెడీగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఈ 6 నెలల నుంచి రోడ్డు లేదనేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దీని గురించి కలెక్టరేట్లోను మరియు కమిషనర్ గారిని కలిసి కూడా మనం లెటర్లు ఇచ్చాము. హైడ్రాక్ కూడా వెళ్తున్నాం. దీనిపై స్పందించి అధికారులు తొందరగా మాకు సొల్యూషన్ చేయగలరని, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.